అలాగే మండల పరిషత్ అధ్యక్షుల వారికి అలాగే ఎంపీల వారికి అలాగే వివిధ గ్రామ పంచాయతీ అలాగే వారి అలాగే మండల స్థాయి అధికారులు జరిగిన నమస్కారాలు పత్రిక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను మండల సర్వసత్య సమావేశాల అధ్యక్ష పరిషత్ అధ్యక్షులు చౌదరి వెంకటరేడు మసూరారెడ్డి గారికి అలాగే ఎన్పీ సభ్యుడు రాజ్ గారికి మండల పరిషత్ ఎన్టీఓరు గారికి తహసీల్దార్ గారికి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎన్పీలకు అన్ని గ్రామాల సర్పంచులకు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అన్ని శాఖల అధికారులకు అలాగే యు సోదరులకు పోలీస్ వారికి అందరికీ మనసుకు ఈరోజు గతంలో నేను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదవ సంవత్సరంలో శాసనసభ్యుడిగా ఉన్నాను నేను ఆ రోజు రోజున్నటువంటి వ్యక్తి అధ్యక్షుడిగా ఆ రోజు కూడా ఉన్నాడు ఆ ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత మరలా ఇద్దరు నియోజకవర్గ ప్రజల యొక్క ఆశీర్వాదంతో నేను ఈరోజు శాసనసభ్యుడిగా మొదలెంట్ కావచ్చు గతంలో ఏ మాదిరిగానైతే నియోజకవర్గ అభివృద్ధి కోసం కానివ్వండి మరీ ముఖ్యంగా బేస్తవారిపేట మండల అభివృద్ధి కోసం కానివ్వండి రెండవ వైపు ప్రజల యొక్క సంక్షేమం కోసం కానివ్వండి గతంలో ఏ మాదిరిగా అయితే నేను ఉన్నాను అంతకు రెట్టింపుగా ఈ ఐదు సంవత్సరాల కాలంలో క్రైస్తవాది పీఠ మండలానికి మండల ప్రజలకి అన్ని విధాలుగా నేను శాసనసభ్యుడిగా చేదోడు వాదోడుగా ఉంటానని ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తాను ఈరోజు ఎంపీపీ గారు కొన్ని సమస్యలను చెప్పాడు ఈరోజు ప్రభుత్వం ఏర్పడి ఈరోజు ఒక రెండు నెలలు కూడా కాలేదు ప్రణాళిక అన్ని శాఖలకు సంబంధించినటువంటి విషయాలను మనం ఒక సమీక్ష చేసుకొని ఏ ఏ శాఖలలో ఏమేమి అభివృద్ధి చేయాలో అది పంచాయతీరాజా ఆర్డబ్ లేకపోతే ఏ శాఖలు అయితే మిగిలిన ఎన్ని ఉన్నాయో వాటి కూడా సమీక్ష చేసుకొని ఒక క్రమ పద్ధతిలో అభివృద్ధికి నేను పూర్తిగా సహకరిస్తాను చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతూ ఉంది గతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు మొదటి ప్రాధాన్యతగా గ్రామాలలో అంతర్గత దగ్గర సిమెంట్ రోడ్లు కానివ్వండి లేకపోతే ఒక గ్రామం నుంచి ఒక గ్రామానికి రోడ్ వసతి లేని గ్రామాలకి అన్కనెక్టెడ్ కి కనెక్టెడ్ హ్యాబిటేషన్స్గా చేసేటువంటి విషయంలో కానివ్వండి త్రాగునీటి సమస్య పరిష్కరించడంలో కానివ్వండి లేదా గ్రామాలలో బాగులు మొక్కలు పారుతుంటే వాటి మీద మనం చట్టాలను నిర్మించడం ద్వారా ఆ నీటిని మనం ఆపి తద్వారా ఆ చుట్టుపక్కల ప్రాంతాలలో బోర్లకి భూగర్భ జలాలు పెరిగి రైతులకు మేలు చేసేటువంటి విషయాలలో కానివ్వండి ఇదే కాకుండా స్కూల్స్ విషయం కాదు ఎన్నో రకాల అన్ని డిపార్ట్మెంట్స్ మీద మనం శ్రద్ధ పెట్టాం ఆనాడు ఏదైతే గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు గిద్దలూరు నియోజకవర్గం పట్ల ప్రత్యేక శ్రద్ధ కనపరిచి మన నియోజకవర్గానికి పెద్ద ఎత్తు నిర్వహించాడు ఈ రోజు కూడా మరలా చెప్తా ఉన్నాను మన నియోజకవర్గం మీద గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి గతంలో ఎటువంటి ప్రేమ అయితుందో అంత వెంటింపు ప్రేమ మన నియోజకవర్గం మీద ఉంది నియోజకవర్గ అభివృద్ధికి మనం మనము ఒకసారి మనం సాధించిన తర్వాత ఆ ప్రాంతాల అధికార యంత్రాంగాన్ని కోరుతా ఉన్నాను మనం మీరు సహకరిస్తేనే అభివృద్ధి అనేది ముందుకు సాగుతుంది మీ సహకారం మా ప్రేటువంటి సంక్షేమాన్ని కూడా అర్హత ప్రామాణికంగా మనం వారికి అందిద్దామనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ నేను మండల పరిషత్తుకు కూడా హామీ ఇస్తా ఉన్నాను నేను అభివృద్ధికి నేను పూర్తిగా సహకరిస్తాను నేను మనందరము కలిసి ఈ మండలాన్ని ఈ నియోజకవర్గంలోనే కాదు ఈ జిల్లాలో ప్రథమ స్థానంలో అన్ని రంగాలలో ఉండేలాగా మనం కలిసి కట్టుగా కృషి చేస్తున్నామని మీకు నేను తెలియజేసుకుంటూ ఈరోజు నేను మండల పరిషత్ మీటింగ్కి వస్తూ ఉండే పార్టీ శ్రేణులే కాదు మండల పరిషత్ యొక్క ఎంపీపీ గారు జెడ్పీటీసీ గారు ఇక్కడ ఉన్నటువంటి సర్పంచులు ఎంపీటీసీలు అందరూ ప్రేమపూర్వ స్వాగతం పలికినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా నా యొక్క కృతజ్ఞత తెలియజేస్తూ మీ దగ్గర నేను సెలవు తీసుకుంటా ఉన్నాను నేను